నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ నియోజకవర్గం ప్రజలకు, కాంగ్రెస్ నాయకులకు, పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు హోలీ శుభాకాంక్షలు తెలిపిన కరీంనగర్ మహిళా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి వన్నం రజిత రెడ్డి. ఈ సందర్భంగా ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ చెడుపై మంచి సాధించిన విజయానికే గుర్తుగా హోలీ పండుగ జరుపుకుంటామని తెలిపారు. ఈ హోలీ పర్వదినం నుండి ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నామని తెలియజేశారు.
కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మరియు అభిమానులకు, కరీంనగర్ నియోజకవర్గ ప్రజలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. ప్రజలందరి జీవితాలు రంగులమయం కావాలని కోరుకుంటూ మంచిపై చెడు, చెడుపై మంచి సాధించిన విజయంతో ఈరోజు హోలీ పండుగ సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. మరొక మారు మహిళా కాంగ్రెస్ తరఫున కరీంనగర్ నియోజక ప్రజలందరికీ మరియు రాష్ట్ర ప్రజలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. ఇంకా ముందు ముందు రోజుల్లో ప్రజలు ఎంతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని వర్ధిల్లాలని ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ మహిళా కాంగ్రెస్ తరపున శుభాకాంక్షలు. జిల్లా మహిళా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి.
లక్ష్మీపూర్ గ్రామ ప్రజలందరికీ హోలీ హోలీ శుభాకాంక్షలు తెలియజెప్తున్నాము. కాంగ్రెస్ పార్టీ తరఫున కొత్త వెలుగు వచ్చింది కాబట్టి, ఎందుకంటే పాత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంత సందర్భంగా సంతోషంగా ఎప్పుడు కూడా హోలీ ఆడ ఆడలేదు. ఇప్పుడు మహిళలు కూడా ముందుకొచ్చి చాలా సంతోషంగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ముందడుగు వేసింది కాబట్టి మహిళలకు బలంగా, ఉత్సాహంగా, చాలా సంతోషంగా ముందుకు బయలుదేరారు.
కరీంనగర్ ప్రజలందరికీ మహిళా కాంగ్రెస్ తరఫున హోలీ శుభాకాంక్షలు.